Hi friends, welcome back to Smile Nursing Tutorial. అందరూ బాగున్నారా? ఈ మధ్య నేను వీడియోలు చేయడానికి టైం సరిపోలేదండి, అందువలన చేయలేదు. మరి ఈరోజు మనము గజకేసరి యోగం కలగాలంటే ఏం చేయాలి అనే దాని గురించి తెలుసుకున్నాం. రేపు సోమవారము జూలై 1వ తారీఖు సాయంత్రము దీపారాధన చేసే టైంలో విష్ణు పటం ముందు కానీ లేదా విష్ణు విగ్రహం ముందు కానీ ఆవ నూనెతో చేసినటువంటి 2 దీపాలు వెలిగించాలి. ఆ తర్వాత పాలు అన్నం కలిపినటువంటి క్షీరాన్ని దేవునికి నైవేద్యంగా పెట్టాలి. ఇలా నైవేద్యం పెట్టినటువంటి ప్రసాదాన్ని ఆ ఇంటి యజమాని ఫస్ట్ స్వీకరిస్తే గన చాలా మంచిది. మరి ఎవరికైనా స్త్రీ దోషాలు అనేటివి ఉంటాయి. ఆ దోషం పోయి గజకేసరి యోగం కలగాలంటే ఖచ్చితంగా రేపు సాయంత్రం ఈ విధంగా చేయండి. ఇది గురువుగారు చెప్పినటువంటి విషయము, మేము కూడా ఫాలో అవుతున్నాం. ఆయన చెప్పినటివి జరుగుతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video. మీకు తెలిసిన ఈ విషయాన్ని మరికొందరికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.